స్వప్న, ఈరోజు స్నాక్స్ స్పెషల్ ఏం చేసావు?
ఇదిగోండి, వేడి వేడిగా ఘాటు ఘాటుగా వామాకు బజ్జీలండి.
బజ్జీలు చేసావా?
చాలా బాగా వచ్చాయి.
ఓకే, thank you. ఇంకా వామాకు చాలా బాగుంది, షేప్ కూడా బాగా తెలుస్తుంది. ఈ ఉల్లిపాయలతోటి కొత్తిమీరతోటి తింటే టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి. తిందామా?
రెడీ.
చూడాలంటే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.
ఇదిగోండి, వేడిగా టేస్ట్ చేయండి. ఇదిగోండి ఆకు,
ఓ సూపర్.
ఆనియన్స్.
ఆనియన్స్ ఇవి ఎంత బాగుందో, వామాకు కనిపిస్తుంది ఇలా కెమెరాలోకి. చాలా బాగుంది స్వప్న, thank you.
తింటే ఇంకా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా తినేయండి.
చాలా బాగుంది స్వప్న టేస్ట్, వామాకు టేస్ట్ తెలుస్తుంది. ఉల్లిపాయ టమ్
ఏమీ లేవనుకున్నాం కదా, రెడీ రెడీగా వామాకు దొరికింది, ఇప్పటికిప్పుడు చేసేసుకున్నాం.
నిమ్మకాయ రసం
బాగుంది కదా?
చాలా బాగుంది. Thank you, thank you Swapna.